మీకు రియల్ ఎస్టేట్ బిజినెస్ లో లీడ్స్ వస్తున్నాయి కానీ అవి ఎందుకు కన్వర్ట్ అవడం లేదు? ఒకవేళ ఇదే మీ ప్రాబ్లం అయితే అసలు ఫస్ట్ మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో తెలుసుకోవాలి. సో మీలో చాలా మంది business owners already digital marketing గురించి తెలుసుకొని ఆల్రెడీ ట్రై చేసే ఉంటారు. వాటిలో జంక్ లీడ్స్ వస్తున్నాయని చెప్పేసి డిజిటల్ మార్కెటింగ్ అక్కడితో ఆపేసే ఉంటారు. సో అలా కాకుండా మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేయాలి. మీరు ఎంత క్వాలిటీ లీడ్ జనరేట్ చేసినా కూడా మీ ఫాలో అప్ సిస్టమ్ మీ ఫాలో అప్ సిస్టమ్ అనేది బాగోకపోతే మీ ఫాలో అప్ సిస్టమ్ అనేది బాగోకపోతే మీకు లీడ్ కన్వర్ట్ అవ్వదు. సో మీకు నేను ఫస్ట్ ఈ వీడియోలో మీరు లీడ్ ని ఎలా ఫాలో అప్ చేయకూడదో చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీరు లీడ్ వచ్చిన వన్ ఆర్ టూ డేస్ కి కాల్ చేసి, సార్ మీరు ఇలా మా ప్రాజెక్ట్ గురించి ఎంక్వైరీ చేశారు కదా, అసలు అలా అడగకూడదు. సో ఫస్ట్ మీరు కాల్ చేసి మీరు ఎవరు, మీరు మీ పేరేంటి, మీరు ఏ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నారో తనకి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాగే ఆ లీడ్ మీకు ఎక్కడి నుంచి వచ్చిందో డేటా వస్తుంది కదా, లైక్ ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నుంచి అయితే ఫేస్బుక్ అని మీకు ఏ ప్లాట్ఫామ్ నుంచి ఆ లీడ్ వచ్చిందో కూడా మీకు తెలుసు. సో అది కూడా వాళ్ళకి క్లారిటీగా చెప్పాలి. మీరు ఇలా ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్ లో మీరు డీటెయిల్స్ ఫిల్ చేశారు కదా, ఎంక్వైరీ చేశారు కానీ చెప్పాలి. సో అలా కాకుండా డైరెక్ట్ కాల్ చేసేసి లీడ్స్ వచ్చిన వన్ ఆర్ టూ డేస్ కి కాల్ చేసేసి మీకు మేము బెస్ట్ ప్రైస్ ఇస్తాం సార్, అలాగే ఫ్రీ రిజిస్ట్రేషన్ ఇస్తాం సార్, అలాగే ఇంకా టూ ప్లాట్స్ లెఫ్ట్ ఉన్నాయి సార్, ఇలా అర్జెన్సీ క్రియేట్ చేయాలని మీరు అనుకుంటారు. కానీ అక్కడ యాక్చువల్ యాక్చువల్ రియాలిటీలో అర్జెన్సీ అనేది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీకి అయితేనే యూజ్ అవుతుంది. లైక్ రియల్ ఎస్టేట్ లో ఎవరైనా ఒక ప్లాట్ కొనాలంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి కొంటారు కాబట్టి ఒకటికి పది సార్లు ఆలోచించే కొంటారు. మీరు ఒక ప్లాటే లెఫ్ట్ ఉందన్నా కూడా కంగారు పడి ఎవరు తీసుకోరు, ఎందుకంటే అది వాళ్ళ ఫ్యూచర్ కి సంబంధించింది కాబట్టి. సో అలాగే మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో బిజినెస్ చేస్తున్నప్పటికీ ఎవరైతే కస్టమర్ మీకు లీడ్ వచ్చింది కదా, ఎవరైతే కస్టమర్ ఉంటారో ఆ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆ కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటదంటే తన కంప్లీట్ ఫ్యామిలీకి మీరు ప్రాపర్టీ అడ్వైజర్ గా తను మిమ్మల్ని చూస్తాడనమాట తన పాయింట్ ఆఫ్ వ్యూలో. సో కాబట్టి మీరు కూడా కొంచెం బాధ్యతగా మంచి డెవలప్మెంట్స్ ఉన్న వెంచర్ లోనే ఒక ప్లాట్ ని సజెస్ట్ చేయాలి. సో మీకు అసలు లీడ్ ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఓకేనా, తనతో కన్వర్జేషన్ ఎలా స్టార్ట్ చేయాలనేది మీకు డే టూ లో చెప్తాను. ఒకవేళ మీలో ఎవరైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ ఓనర్స్ చూస్తుంటే మీ బిజినెస్ ని ఆన్లైన్ త్రూ గ్రో చేసుకోవాలి, డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో ఇంతే. Thank you, take care, bye.